ఈరోజు సోషల్ మీడియాలో రేపటి ప్రోమోకు సంబంధించిన ఒక పిక్స్, వీడియోస్ అనేవి ప్రజెంట్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉన్నాయి. రిషి సార్ వస్తున్నారు మావయ్య అంటూ చెబుతూ ఉన్న వసుధారకు సంబంధించిన వీడియో, అంతేకాకుండా కాలేజ్కి రిషి సార్ ఎంట్రీ ఇస్తున్న వీడియో అనేది ప్రోమో రూపంలో ఈరోజు రిలీజ్ అవ్వడం జరిగింది. ప్రోమో అయితే చాలా బాగుంది. అంతేకాకుండా రిషి సార్ సీరియల్ స్టార్టింగ్లో వచ్చినప్పుడు రిషేంద్ర భూషణ్ ఏ విధంగా కాలేజ్కి ఎంట్రీ ఇచ్చారు, ఇప్పుడు రిషేంద్ర భూషణ్ ఏ విధంగా ఉన్నారనేది వేరియేషన్స్తో ఉన్న ఫొటోస్ కూడా ప్రజెంట్ సోషల్ మీడియాలో చాలా హల్చల్ చేస్తున్నాయి. ఎప్పుడైతే స్టోరీ ఈ విధంగా మారిందో స్టోరీ చాలా బాగుందంటూ కామెంట్స్ పెడుతూనే ఉన్నారు ఫ్యాన్స్, ప్రేక్షకులు అందరూ కూడా. ప్రజెంట్ స్టోరీ చాలా చాలా ఇంట్రెస్టింగ్గానే సాగుతుంది. ఇప్పటి వరకు కూడా ఆ పల్లెటూరులో ఆ సరోజ గొడవతో ల్యాగ్లా అనిపించినప్పటికీ ఇప్పుడు మాత్రం స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గానే ఉంది. ఎప్పుడైతే ఇక్కడికి స్టోరీ షిఫ్ట్ అయిందో ఆ స్టోరీని అలా వదిలేశారా లేదంటే దానికి ఏమైనా ఎండింగ్ చూపిస్తారా అన్న విషయం కూడా త్వరలోనే తెలియబోతుంది. అయితే ఈరోజు సోషల్ మీడియా హల్చల్ చేస్తున్న పిక్స్ అన్నింటినీ కూడా నేను ఇక్కడ పెట్టడం జరిగింది. మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.